Nenu mi Manikanta. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయ్యారు, ఇన్స్టా ఫ్రెండ్స్ అయ్యారు, మన ఫేస్బుక్ ఫ్రెండ్స్ అయితే వన్ కే అయ్యారండి. తక్కువ టైంలో మంచిగా వన్ కే అయ్యారు. చాలా thank you అని ప్రతి ఒక్కరికి, మణికంఠకు ఫాలో చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు ఒక వీడియో వదిలాం మేము మణికంఠ వాళ్ళ గురించి. ఆ వీడియో అనేది బాగా బాగా వైరల్ అవుతుందుకు మీరు ఇంకా ఇంకా షేర్ చేస్తూ ఉండండి. మణికంఠ వాళ్ళ కోసమే ఓన్లీ మా నెంబర్స్ ఇచ్చాం కదా, ఆ వీడియో అనేది వాళ్ళ డాడీ మాట్లాడాడు. ఆ వీడియో ఎక్కువ వైరల్ అవుతుందుకు మీరైతే షేర్ చేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరికండి ఇంకా ఇంకా మంచిగా ఫాలో చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి, ఓకేనా? మనకు యూట్యూబ్లో కూడా త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్లు ఎక్కువ, త్రీ ల్యాక్స్ ఉన్నారు, ఓకేనా? ఈ ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. నేను మీ మణికంఠ. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తూ ఉండండి మణికంఠని, ఓకేనా? Okay bye.
Okay bye అండి, బాయ్.